ఇంతలో బ్రాహ్మణులు నిద్రలేచి సంధ్యావందనాలు చేసుకుని అటు ఇటు చూశారు. రాముడు కనపడలేదు. అడవి అంతా వెతికారు. జాడ దొరకలేదు. మనము ఒళ్ళు మరచి నిద్రపోయాము, మనకోసం చూసి రాముడు తన దారిలో తాను వెళ్ళిపోయి ఉంటాడు. మనము కూడా రాముడు వెళ్ళిన ఉత్తర దిక్కుకు వెళ్దాము, ఏనాటికైనా రాముడు కనపడతాడు. మన ఇంటివారు రాముడు ఏడి అని అడిగితే ఏమని చెప్తాము? అందుకే వేతకటమే మంచిది. కొందరు రథము జాడలు చూసి అటు వెళ్దాము అన్నారు. అలా రథము జాడలు వెంట వెళ్లారు. ప్రయోజనం లేకుండా పోయింది. ఇంకా అందరూ అయోధ్యకు తిరిగి వెళ్లారు. ఇలా సీతారాములు లక్ష్మణునితో చాలా దూరం ప్రయాణించి అనేక గ్రామాలు దాటుతూ సాగుతున్నారు. ఆ గ్రామ ప్రజలు రాముని వనవాసము గురించి రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. వారి మాటలు వింటూ రాముడు అరణ్యముల వైపు వెళ్తూనే ఉన్నాడు. వేదశ్రుతి అనే నదిని దాటారు. దక్షిణ దిక్కు వైపు ఉన్న అగస్త్య ఆశ్రమము వైపు ప్రయాణం చేస్తున్నారు. అలా ప్రయాణం చేస్తూ గోమతి నదీ తీరానికి చేరుకున్నారు. అలా ఆ నదిని దాటిన తరువాత వారు స్యందికా నది వద్దకు వచ్చారు. తరువాత ఆ నది దాటి పూర్వములో మను చక్రవర్తి రాముని వంశమూలము అయిన ఇక్ష్వాకుకి ఇచ్చిన విశాలమైన భూమిలోకి ప్రవేశించాడు. అలా ఆ భూమిని చూపిస్తూ రాముడు సీతకు దాని విశేషం చెప్తూ ముందుకు వెళ్తున్నారు. అలా సుమంత్రుడు రథము నడుపుతుండగా కోసల దేశం సరిహద్దులు దగ్గరకు వచ్చారు. అయోధ్య వైపు తిరిగి కాకుత్స వంశస్థులు చేత పరిపాలింపబడుతున్న ఓ అయోధ్య నగరమా, ఇప్పటిదాకా నీ ఒడిలో పెరిగాను. విధి చేత నీకు దూరమే వెళ్తున్నాను. దాటిపోవుటకు మీ అనుమతి అడుగుతున్నాను. త్వరలో మళ్లీ అయోధ్య ప్రవేశం చేస్తాను అని నమస్కరించాడు.